ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవురాలు ప్రతిరోజు తనను తాను చెక్ చేసుకోవటానికి ఏర్పాటు చేయబడిన పత్రిక ఇది. అనుదిన వ్యక్తిగత ఆత్మీయ పరిశీలన పత్రం. అనుదిన వ్యక్తిగత ఆత్మీయ పరిశీలన పత్రం. మనం రోజు మన దినచర్యను మనం ఎలాగ పరిశీలించుకుంటామో అలాగే ఆత్మీయంగా మనం ఎలా ఉన్నాం, ఏం చేస్తున్నాం, ఏం చేయాలి అనే విషయాలు రోజు ఇందులో ఉన్న ఈ 12 కాలమ్స్, 12 సూత్రాలు ఇందులో రాయటం జరిగింది. వీటిని రోజు మనల్ని మనం చెక్ చేసుకోవాలి. దీన్ని ఎవరో వచ్చి చెక్ చేసి టిక్ పెట్టడం కాదు, కానీ మనల్ని మనం చెక్ చేసుకొని నా ఆత్మీయ స్థితి ఎదుగుతుందా, పడిపోతుందా, అలాగే ఉందా, నేను ఈరోజు దేవుని పక్షంగా ఆత్మీయంగా ఏం చేశాను, ఏం చేయలేదు, ఇలాంటివన్నీ మన గురించి మనం ఆలోచించడానికి కొన్ని మా పేపర్స్ జిరాక్స్ తీయించడం జరిగింది. ఇది నేను ఏర్పాటు చేసిన కార్యక్రమం. మరి కావలసిన వారు వీటిని జిరాక్స్ తీసుకొని రోజు మిమ్మల్ని మీరు చెక్ చేసుకొని ఆత్మీయంగా ఎదగాలి అనుకున్న వారు దీన్ని ఫాలో అవ్వాలని కోరుకుంటూ, ఇందులో ప్రారంభంలో ప్రతిరోజు మనల్ని మనం సరిచూసుకోవాల్సిన విషయాలు, డేటు, నెల మొదలైందనగానే ఫస్ట్ తారీఖు, 1వ తారీఖు, ఈరోజు ఉదయాన్నే లేవగానే ఏం చేశాను, ఏం చేయలేదు అనే విషయాలు 12 రాయటం జరిగింది. ఆ డేట్లో చేస్తే టిక్ పెట్టుకోవటం, చేయకపోతే ఇంటూ పెట్టుకోవటం. ఇది ఎవరికి చూపించాల్సిన అవసరం లేదు, మీ దగ్గరే పెట్టుకోండి. దీన్ని జిరాక్స్ తీసి ఇప్పుడు అయిపోయిందిగా రెండు రోజులు, రేపు 1వ తారీఖు నుంచి దీన్ని వీలైనంత వరకు అమలు చేయాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. అందులో మొదటిది, ఇతరులను క్షమించాను. ఈరోజు నేను ఎవరినైనా క్షమించానా, క్షమించలేదా? క్షమిస్తే టిక్ పెట్టుకోండి. ఒకళ్ళు క్షమించి నలుగురిని ద్వేషించామనుకోండి, ఇంటూనే. అర్థమైందా? అలాగే నా మాటల్లో నేను మాదిరిగా ఉన్నాను, ఇతరులకి మాటల్లో మాదిరిగా ఉన్నాను. మాటల్లో మాదిరిగా ఉంటే టిక్ పెట్టుకోండి, మాదిరిగా లేకపోతే ఇంటూ పెట్టు. అది మనల్ని మనం చెక్ చేసుకోవటానికి దేవుడి విషయంలో ఎంత ఎదిగామనేది. అలాగే దేవుని సేవకు ఆర్థికంగా శారీరకంగా నేను సహకారిగా ఉన్నాను. దేవుని పరిచర్యకు ఇంట్లో వాళ్ళకు సహకారిగా ఉన్నాను కాదు, దేవుని సేవకు ఆర్థికంగాను ప్లస్ శారీరకంగాను నేను సహకారిగా ఉన్నాను అనేది మూడోది. నాలుగోది, నాలో క్రీస్తును చూపగలిగాను. నన్ను చూస్తే అబ్బా ప్రభువులంటోడు, దేవుళ్ళు అంటోడు అనగలిగే స్థితిలో నా బతుకుందా లేదా అనేది ఏ రోజుకు ఆ రోజు, ఒకరోజు కాదు. ఐదోది, రోజు లేవగానే ప్రార్థన చేశాను, ఈరోజు చేశానా చేయలేదా అనేది ఒకటి. బైబిల్ చదివాను, ఆదివారం తప్ప మళ్ళీ ఆదివారం బైబిల్ తెరవని ప్రబుద్ధులు చాలామంది ఉన్నారు మన దగ్గర కదా. బైబిల్ ఈరోజు చదివాను అంటే రోజు చదవాలంటే రోజు చదవాలి. ఇంకా భాగస్వామి, సంఘం విషయంలో బాధ్యత కలిగి ఉన్నాను. సంఘం విషయంలో ఏమన్నా బాధ్యత కలిగి ఉన్నానా? సంఘం విషయంలో వాళ్ళే బాధ్యత చూసుకుంటారులని వదిలేసానా? అది కూడా రోజు మనం చెక్ చేసుకోవాలి. 9, రక్షణను నిర్లక్ష్య పెట్టలేదు. మన దేవుడు మనకిచ్చిన రక్షణను నిర్లక్ష్య పెట్టలేదంటే రక్షణానుసారంగా బతికామా లేదా అనేది చూసుకుంటూ టిక్కు పెట్టుకోవాలి. తర్వాత 10వది, పరసంబంధమైన వాటి యందే ఆసక్తి కలిగి ఉన్నాను. భూ సంబంధమైన వాటి మీద కాకుండా పరసంబంధమైన వాటి మీద ఆసక్తి కలిగి ఉన్నాను. 11వది, ఈరోజు కొందరికి సువార్త చెప్పాను. కనీసం ఒక్కరికైనా సువార్త చెప్పానా? చెప్పకపోతే ఇంటూ పెట్టుకోండి, చెబితే రైట్ కొట్టుకోండి. 12, నిన్నటి కంటే ఈరోజు క్రీస్తులో ఎదిగాను, ఎదగలేదు, దిగజారాను. ఎదిగాను, ఎదగలేదు, దిగజారాను. ఈ మూడింట్లో దిగజారావా, ఎదిగావా, అసలు అలాగే ఉన్నావు? ఏదైతే దానికి ABC అని పెట్టాను, ఈ మూడిట్లో ఏదైతే దానికి టిక్ పెట్టుకున్నా, ఏ రోజు ఏ డేట్లో ఇవన్నీ నేను చేశానా చేయలేదా, ఒకటి చేసి ఒకటి చేయకపోయినా టిక్ పెట్టుకోండి, ఇంటూ పెట్టుకోండి. రేపు తీసుకెళ్ళి జిరాక్స్ తీపిచ్చి మరి కావలసిన వారు పంచుకోవాలని ప్రేమతో మనం చేస్తూ.